ఇంకొక రకమైన పవర్ ఏంటంటే Referent power. Referent power అంటే వాళ్ళు నిజంగా మనకి పర్సనల్గా తెలీదు. ఉదాహరణకి ఒక పెద్ద ఫిల్మ్ స్టార్ ఉన్నాడు, మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలా పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు, పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు, ఇంకా పెద్దవాళ్ళు. వాళ్ళు నిజంగా పర్సనల్గా మనకి పరిచయం లేకపోవచ్చు, కానీ వాళ్ళంటే మనకి అపారమైనటువంటి అభిమానం ఉంది. ఆ అభిమానంలో నుంచి వాళ్ళు మనకి ఏదైనా ఒక సందేశం ఇస్తే, వాళ్ళు మనల్ని ఏదైనా ఫలానా పని చేయమంటే మనం చేయటానికి రెడీగా ఉంటాం. నిజంగా మనం పర్సనల్గా మనకి సంబంధం లేకపోయినా, పర్సనల్గా మనకు తెలియకపోయినా, వ్యక్తిగతంగా పరిచయం లేకపోయినా, మన వాళ్ళతో వన్ ఆన్ వన్ మాట్లాడకపోయినా, ఎక్కడో ఉన్నటువంటి అమితాబ్ బచ్చన్ గారికి, ఎక్కడో ఉన్నటువంటి సచిన్ తెండూల్కర్ గారికి, విరాట్ కోహ్లీ గారికి, ఇలా మీరు ప్రతి రంగంలో ఉన్నటువంటి ఈ సెలబ్రిటీస్, స్టార్స్ ఉన్నారు చూసారా, వాళ్ళంటే మనకి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఏర్పడుతుంది. సో మన అభిమాన స్పోర్ట్స్ మెన్, మన అభిమాన పొలిటీషియన్, మన అభిమాన ఫిల్మ్ స్టార్, మన అభిమాన రైటర్, మన అభిమాన డ్యాన్సర్, ఇలా మీరు ఏ రంగంలో చూసుకున్నా మనం అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి వాళ్ళు మనకి కనపడినా, వాళ్ళు ఏదైనా అడ్వర్టైజ్మెంట్స్లో కనపడినా, వాళ్ళు ఏదైనా స్పీచ్ ఇచ్చినా, వాళ్ళు ఏదైనా విషయం గురించి మాట్లాడినా, లేదు ఇలా చెయ్యండి అని ఒక సందేశం ఇచ్చినా, జనరల్గా మనం ఆ పని చేయటానికి ఇష్టపడతాం. అంటే తెలియకుండా మన మీద వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు వాళ్ళు. అలాగే ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది మిగతా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, వీళ్ళని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటున్నారు అని అంటున్నాం. అంటే ఏంటి, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి, వాళ్ళు చూపించేదాన్ని బట్టి, వాళ్ళ డిస్కషన్స్ని బట్టి వాళ్ళకి చాలామంది అభిమానులు క్రియేట్ అవుతున్నారు. ఆ అభిమానులు వాళ్ళ మాట వినటానికి మొగ్గు చూపుతారు. అంటే వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి, వాళ్ళ చేత ఇన్ఫ్లుయెన్స్ చేయబడటానికి ఈ అభిమానులు రెడీగా ఉంటారు. అలాంటి ఇన్ఫ్లుయెన్సు ఆ సెలబ్రిటీస్కి ఉంటుంది. కాబట్టి సెలబ్రిటీస్కి ఉన్నటువంటి ఆ ఇన్ఫ్లుయెన్స్ని Referent పవర్ అంటారు. Referent పవర్ అంటారు. ఇది చాలా మంచి పవర్ కిందే లెక్క. కాబట్టి వాళ్ళ చేతే ఇంపార్టెంట్ మెసేజెస్ ప్రభుత్వాలు కానివ్వండి, సోషల్గా కానివ్వండి, పొలిటికల్ పార్టీలు కానివ్వండి, వాళ్ళ ద్వారా ఎక్కువ మందికి, లక్షల్లో కోట్ల మందికి ఆ మెసేజెస్ ఇవ్వాలి, ఇప్పిస్తారు. అదే మనం చూసే పాపులర్ మేజర్ అడ్వర్టైజింగ్ క్యాంపెయిన్స్.